Hello friends, welcome to Eli Property. Friends, మన హైదరాబాద్ సిటీకి నియర్ బైగా బెంగళూరు హైవేకి కనెక్టెడ్గా డెవలప్ అయిన Shadnagar Townలో మనకు ఒక రెసిడెన్షియల్ డెవలప్మెంట్ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్స్ అనేటివి ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి తగ్గట్టుగా సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. దానికి సంబంధించిన ప్రాజెక్ట్ అప్డేటే మీకు ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తున్నాను. ఈ టోటల్ లేఅవుట్ వచ్చేసి మనకి DTCP RERA అప్రూవల్తో డెవలప్ చేశారండి. ప్రజెంట్ మనకు కంపెనీ వైజ్గా చూసుకుంటే ఈశాన్య ఇన్ఫ్రా వాళ్ళు ఈ లేఅవుట్ని డెవలప్ చేశారు. మనకు జస్ట్ Shadnagar Townకి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి లేఅవుట్ అనేది లొకేట్ అయి ఉందండి. ఇందులో ఫేజ్ 1కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫేజ్ 2కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అయిందండి రీసెంట్గానే. ఆ ఫేజ్ 2కి సంబంధించిన అప్డేటే మీకు ఇప్పుడు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ లేఅవుట్ వచ్చేసి మనకు 18 ఎకర్స్లో డెవలప్ చేశారండి. ఇందులో ప్లాట్ సైజెస్ వచ్చేసి 165 square yards, 176 square yards, 183 square యార్డ్స్లో open plots అనేటివి డెవలప్మెంట్ అనేది చేశారు. అండ్ మనకి ఫేసింగ్ వైజ్గా చూస్తేనేమో ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్లో అన్ని ఫేసింగ్లో తగ్గట్టుగా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. అండ్ ఈ లేఅవుట్కి కనెక్టెడ్గానే మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ అనేది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ హౌసెస్ అనేటివి లొకేట్ అయ్యి ఉన్నాయి. అండ్ వెంచర్ Location నుంచి మనకు Shadnagar Town అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నానండి. ప్రజెంట్ అయితే మనకు లేఅవుట్ వ్యూ అనేది 360 డిగ్రీ వ్యూలో మనకు కవర్ చేస్తున్నాను. మనకు ఈ లేఅవుట్లో ఎవరైతే రెసిడెన్షియల్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా, ప్లాట్ పర్చేస్ చేసుకోవాలనుకున్నా సరే మనకు 70% BANK LOAN support ఉంది. పైగా అప్రూవల్ వచ్చేసి DTCP RERA అప్రూవల్తో ఈ లేఅవుట్ని డెవలప్ చేశారు. ఫేజ్ 1కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ఫేజ్ 2కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది ఇప్పుడు రన్ అవుతుంది. రీసెంట్గానే మనకు ఫేజ్ 2కి సంబంధించి DTCP RERA approval వచ్చింది. ఫేజ్ 1లో మనకు మార్టిగేజ్ ఫ్లాట్స్, ఓపెన్ ప్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఫేజ్ 2లో మనకు ఓపెన్ ప్లాట్స్ అనేటివి సేల్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు అమ్యూనిటీస్ వైజ్గా చూస్తేనేమో స్ట్రీట్ లైటింగ్, మనకు underground drainage system, internal roads వచ్చేసి మనకు 40 feet, 33 feet black top roads అనేటివి ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఎంప్లాయ్మెంట్ వైజ్గా చూస్తే Microsoft data center, Johnson and Johnson and Natco pharma లాంటి చాలా వరకు సెజ్లు, మ్యానుఫ్యాక్చరింగ్ జోన్లు ఉన్నాయి. అండ్ మనకు సిటీకి కూడా మనకు నియర్ బై లొకేషన్లో ఉండడం వల్ల, పైగా Shadnagar మున్సిపాలిటీకి కనెక్టెడ్గా మనకి లేఅవుట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. Shadnagar Townలో ఎవరైతే ఓపెన్ ప్లాట్, ఎవరైతే రెసిడెన్షియల్గా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఒక ప్రాపర్గా డెవలప్ అయిన క్లియర్ టైటిల్ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో విత్ బ్యాంక్ సపోర్ట్ తోటి వాళ్ళకి ఈ లేఅవుట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అని చెప్పి షేర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Location Highlights అయితే మీకు ఇప్పుడు చెప్తాను. Shadnagar main bus stand ఏదైతే సిటీ మధ్యలో బస్ స్టాండ్ ఉందో Shadnagar junction దగ్గర, ఆ బస్ స్టాండ్ Location నుంచి మనకి లేఅవుట్కి డిస్టెన్స్ వచ్చేసి ఒక 3 నుంచి 3.5 కిలోమీటర్ డిస్టెన్స్ అండి. బట్ టౌన్ ఏదైతే ఉందో టౌన్ నుంచి లేఅవుట్కి డిస్టెన్స్ మాత్రం జస్ట్ 2 కిలోమీటర్స్ అండి. 1.5 నుంచి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్. పైగా ఈ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో కూడా మనకు అక్కడక్కడ రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ హౌసెస్ అనేటివి కన్స్ట్రక్షన్ ప్రజెంట్ రన్ అవుతుంది. నెక్స్ట్ 3 ఇయర్స్లో ఈ లొకేషన్స్లో కంప్లీట్గా మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ అనేది కంప్లీట్గా జరుగుతుందండి. ఎందుకంటే మనకు సిటీకి కనెక్టివిటీ అనేది చాలా ఈజీగా ఉండడం వల్ల ఇందులో రెసిడెన్షియల్ డెవలప్మెంట్కి స్కోప్ చాలా ఉంది. In case open plot purchase చేసుకున్న వాళ్ళకి 3-4 ఇయర్స్లో మంచి అప్రిషియేషన్ వాల్యూ వస్తుంది. అండ్ ఈ లొకేషన్లో మనకు హౌస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి కూడా మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ కాబట్టి ఓపెన్ ప్లాట్ పర్చేస్ చేసుకొని హౌస్ అనేది ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ప్రజెంట్ మనకు ఫేజ్ 2కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది స్టేటస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇది కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలనుకున్నా సరే, లేదు ప్రైస్ విషయంలో నెగోషియేట్ చేయాలనుకున్నా సరే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారు. ఇది ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.